Varicose veins తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాసుల వారికి కూడా అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి సంబంధించి ఈ యొక్క అక్టోబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ధనుస్సు రాశి అనగానే గుర్తొచ్చేది విల్లు, ధనుస్సు, బాణం. అయితే ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఉన్న ఒక ప్రత్యేకత ఏమిటి అని అంటే, అక్కడ ఒక గోల్ ఉంటే ఖచ్చితంగా ఇది అద్భుతంగా దీన్ని ప్రాక్టీసు పని అనేటువంటిది ఉంటుంది. ఎటువంటి గోల్ లేకుండా ఉంటే వీళ్ళు పని చేయరు. అంటే వీళ్ళు మంచి టాస్క్ మేనేజర్స్ అవుతారు. అంటే ఒక టాస్క్ ఇచ్చారనుకోండి, అద్భుతంగా వాళ్ళు పని చేస్తూ ఉంటారు. సో వీలైనంత వరకు ధనుస్సు రాశి వాళ్ళకి ఎవరికైనా మీరు ఏం చేయాలనంటే, పలానా ఒక ఇల్లు కట్టాలి, పలానా రోజు వరకు నువ్వు దమ్ముంటే ఇల్లు కట్టు, పలానా రోజు వరకు వీలైతే కారు కొనాలి అని, అది కూడా అప్పు చేయకుండా ఇలాంటివి ఏదైనా మంచి టాస్క్లు పెట్టుకున్నారనుకోండి వర్కౌట్ అవుద్ది. ముందేంటంటే గ్రహ సంచారాలు కూడా అనుకూలించాలి. ఎందుకు ధనుసు రాశి వారికి ఇంత ప్రత్యేకంగా నేను చెబుతున్నానంటే, వీరి రాశ్యాధిపతి గురువు. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద ఒక ఈ చెడు ఏమిటి అంటే, వీళ్ళకున్న మంచితనమే అతి మంచి చెడు. నమ్మి మనుషుల్ని సహాయం చేయడం, మనవాడే కదా పోనీ ఒక రూపాయి పోతే పోయింది అని పోనీ అనేటువంటి తత్వం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే వీరికి చెడు అనేది స్టార్ట్ అవుతుంది. ఉదాహరణకు చెప్పాలంటే, దేవుడు ఒక అతన్ని ఒక ముష్టివాడిగానే బ్రతుకురా, లేదా నువ్వు పలానా కష్టం పడు అని చెప్పేసి దేవుడు ఇచ్చాడు. నువ్వు అతి జాలితో ఏం చేసావంటే దాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నావు. అంటే భగవంతుడు రాసిన రాతని నువ్వెవరు మార్చడానికి? ఈ ధనుసు రాశి వాళ్ళు అంటే మంచి, పాపం వాళ్ళు మంచి కోరుకునేది, వీడు బాగుండాలి. అందుకనే ఎప్పుడు కూడా జనాలకు సాధారణంగా ఏమనిపిస్తుంది అంటే, అతిగా మంచి చేయాలనుకున్నవాడికి డబ్బులు రావు. ఎందుకంటే వాడు ఏం చేస్తాడు, ప్రపంచాన్నే మార్చాలి, మరో దేవుడు అయిపోవాలనేటువంటి భావన లోపల ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మీరు అతి మంచికి వెళ్ళడం మంచిది కాదు. అపాత్ర దానం మంచిది కాదు. మీరు ఎవరికైనా దానం చేశారు, వాడు చేసినటువంటిది వాడు నిజంగా మంచి కార్యానికి వాడాడా, ఓకే. అదే కనుక డబ్బులు తీసుకెళ్ళి బాగా తాగేసి ఇంట్లో వాడి భార్యను కొడితే ఆ పాపం కూడా మీకే. అందుకనే ఎవరికైనా డబ్బులు ఇచ్చేటి బదులు వాళ్ళ ఆకలండి అని వస్తే అన్నం పెట్టండి, మంచిది. అన్నం పెడితే మంచిది. ఎందుకంటే మీరు ఏది ఇచ్చినా అమ్మో ఇంకా చాలు అన్నారు, అన్నం పెడితే మాత్రం ఇంకా చాలండి కడుపు నిండింది అంటారు. కాబట్టి అన్ని దానాల కన్నా అన్నదానం మంచిది. వీళ్ళకు ఉన్నటువంటి టైం కూడా చూసుకుంటే సెవెంత్ హౌస్లో గురువు ఉన్నాడు, అలాగే లెవెన్త్ హౌస్లో కుజుడు బుధుడు ఉన్నాడు. ఈ టైంలో వీళ్ళు అన్నదానాలు లాంటివి చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే లగ్నం నుంచి మూడవ స్థానంలో రాహు. రాహువు మామూలుగా మాట్లాడుతూ మాట్లాడుతూ మనం ఎవరినైనా పొరపాటున నువ్వు లేదా ఏదో ఒక అగౌరవించినట్టుగా నువ్వు మాట్లాడడం కాదు, కానీ వారిని ఏదో చనువుగా అంటే దాన్ని పోర్ట్రేట్ చేయడం చాలా పెద్దగా పోర్ట్రేట్ చేస్తారు. అలాంటి లక్షణాలు రాహువి. నువ్వేదో చనువు కొద్దీ నువ్వు అంటే ఇంక వీడు చూసావా ఏకవచనంతో సంబోధించాడు అని చెప్పి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. నాలుగవ స్థానంలో శని కూడా అంతే. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు, లేదా ఏదైనా సరే పని చేయడం, ఆ పని ఫ్లాప్ అవ్వడం, లేదా అప్పులు అవ్వడం, లాస్ అయిపోయి మొత్తం అంతా కూడా ఇబ్బందులు పడడం. ఏ చిన్న సిచ్యువేషన్ని కూడా ఈజీగా తీసుకోవద్దు. అసలు గ్రహ సంచారాలు ఏవి బాలేవండి. గడిచిన కొన్ని నెలల నుంచి చూస్తున్నాం కదా, షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి, శని తిరోగమనము, ఏలినాటి శని ఈ యొక్క రాశి వాళ్ళకి, దా దాంతోపాటుగా వెనక ముందు ఉన్నటువంటి రాశుల వాళ్ళకి ఒక్క ప్రాబ్లం కాదు. ఇవే కాకుండా అసలు పెద్ద పెద్ద రాజకీయ నాయకులకైతే ఏదో ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, రాజకీయ నాయకులకు సపోర్ట్, కానీ ఇక్కడ బాధైనటువంటి యొక్క శుక్రుడితో కలిసి ఉన్నాడు. దీనివల్ల ఏంటంటే వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ లైఫ్లో బాగున్నా పర్సనల్ లైఫ్లో బాగుండరు, లేదా పర్సనల్ లైఫ్ బాగుంటే ప్రొఫెషనల్ లైఫ్ బాగుండరు. ఈ ధనుసు రాశి వాళ్ళకు ఈ యొక్క ఏకాదశ స్థానంలో బుధుడు కుజుడు ఉండడం వల్ల కూడా సేమ్ ఆరోగ్య సమస్యలు, ఇక్కడ ఈ యొక్క శనిగ్రహ సంచారం నాలుగో స్థానంలో ఉన్న ఆరోగ్య సమస్యలు, ఈ రెండు కూడా మనకు అలాగే కోఆర్డినేట్ అవుతున్నాయి. కానీ బుధుడు ఎప్పుడైతే ఈ ఈ ప్లేస్లో ఉండడం వలన ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే అద్భుతంగా బిజినెస్ నడుస్తుంది. దశమ స్థానంలో సూర్యుడు, ఇక్కడ కూడా చూడండి మళ్ళీ దశమ స్థానంలో శుక్రుడు బాలేడు. దీనివల్ల ఏంటంటే భార్య భర్త వల్ల కానీ భర్త భార్య వల్ల కానీ ఏదో ఒక రకమైనటువంటి నష్టం కలుగుతుంది. కానీ సూర్యుడు బాగున్న కారణం చేత రాజకీయ నాయకులకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, గవర్నమెంట్ సంబంధిత పనులు చేసే వాళ్ళందరికీ బాగుంటుంది. అలాగే నైన్త్ హౌస్లో కేతువు, అద్భుతంగా నైన్త్ హౌస్లో కేతు ఉంటే అంటే బాగున్నటువంటి ప్రదేశంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అకౌంటింగ్స్ పరంగా, లోన్స్ పరంగా, చార్టెడ్ అకౌంటెన్సీ పరంగా అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ ఉన్నటువంటి సప్తమ స్థానమునందు గురువు, ఇందాకే చెప్పాను సెవెంత్ హౌస్లో గురువు, ఇక్కడ నుంచి గురువు కనుక సెవెంత్ హౌస్లో ఉంటే సెవెంత్ హౌస్ ఎప్పుడు కూడా మంచి చేస్తాడు. ఎలా అంటే వీరి యొక్క రాష్ట్రాధిపతి ఏడవ స్థానంలో ఉన్నాడు, సెవెంత్ హౌస్ గురువుకు చాలా మంచిది కాబట్టి అక్కడ బాగాలేకుండా ఉన్నా ఇతనికి మాత్రం పాజిటివ్ రిజల్టే ఇస్తాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి చూసుకుంటే ఈ పదిహేను రోజుల్లో వీళ్ళ పరిస్థితి ఎలా ఉందనంటే ఒకవేళ పూర్తిగా అన్ని నష్టాలు ఇబ్బందులే కలుగుతున్నా వచ్చే పదిహేను రోజులు బాగుంటుంది, గురువు కూడా మారుతాడు కాబట్టి. లేదు ఇప్పుడు బాగుంటే కనుక నెక్స్ట్ పదిహేను రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ దా దాచుకున్న డబ్బులు కానీ పనులు కానీ వేస్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో నిజంగా ఇలాగే జరుగుతుందా అయ్యగారు అంటే మీ జాతకం చూసి, మీ జాతకంలో ఎలా ఉందో గ్రహ సంచారాన్ని చూసి ఇంకా మనం డీటెయిల్గా మాట్లాడుకోవచ్చు. మీ పేరు, మీ date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తి జాతకం విశ్లేషణగా అరవై పేజీల్లో మీకు పంపించడము, పూర్తిగా ఆ జాతకం గురించి డీటెయిల్గా మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా ఇరవై ఒక్కసార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణబాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు ఇరవై ఒకటి నుండి నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా మూడు గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ మూడు గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అనంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే పదకొండు వందల రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.